లంచం తీసుకుంటున్న ఓ తహసీల్దార్ను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఈ ఘటన నెల్లూరు జిల్లాలోని ముత్తుకూరు మండలంలో జరిగింది. పంటపొలం గ్రామానికి చెందిన రైతు రమణయ్య నాయుడు తన పొలాన్ని వాన్ బాయ్లో చేర్చాలని తహసీల్దార్ బాలకృష్ణారెడ్డిని కోరారు. అందుకు తహసీల్దార్ 25,000 రూపాయల లంచం డిమాండ్ చేశారని తెలుస్తోంది. లంచం ఇవ్వలేని రమణయ్య నాయుడు ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశాడు. దీంతో నిఘా పెట్టిన ఏసీబీ డీఎస్పీ శిరీష ఆధ్వర్యంలో రమణయ్య నాయుడు నుంచి లంచం తీసుకుంటుండగా తహసీల్దార్ బాలకృష్ణారెడ్డిని ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. తహసీల్దార్పై కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
ఆఫీస్లో దాడులు చేయడం జరిగిందండి. మాకు వెంకట రమణయ్య గారు అనేసి అతను కంప్లైంట్ వచ్చేసి వాళ్ళ మదర్ అయిన వాళ్ళ అమ్మగారైన వడ్లమూడి కాంతమ్మ గారి యొక్క పరిధిలో ఒక పొలం ఉండింది. దానికి అడంగల్లో రెక్టిఫికేషన్ చేయాలి. అడంగల్లో నోషనల్ ఖాతా నంబర్ బదులు నోషనల్ నంబర్ అనేది పడింది. సో నోషనల్ నంబర్ నుంచి ఖాతా నంబర్ పెట్టేసి అడంగలు తర్వాత పాస్బుక్ మంజూరు చేయడానికి ఎంఆర్ఓ 25,000 డిమాండ్ చేయడం జరిగిందండి. అతను ఈరోజు 25,000 తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా మేము పట్టుకోవడం జరిగిందండి. వెరిఫికేషన్ చేస్తున్నామండి, మొత్తం రికార్డ్స్ అని వెరిఫికేషన్ చేస్తున్నాము. ప్రైమా ఫేసి మొత్తం ప్రూవ్ అయిన తర్వాత మెజిస్ట్రేట్ పంపించాం. మా ఆఫీస్లో దాడులు.